బ్రహ్మోత్సవాల వేళ తిరుమల శ్రీవారికి పట్టువస్త్రాలు సమర్పించారు ఏపీ CM Chandrababu. లైవ్లో చూద్దాం.
పరిరక్షణకు ఒక చక్కని ఉదాహరణ. హిందువులందరికీ అనే కాకుండా సమస్త ప్రపంచంలో ఉండేటువంటి భక్తావళికందరికీ తిరుమల క్షేత్రము, తిరుమల మర్యాదలు, తిరుమల యొక్క విశేషాలు ఎంతో ఆకర్షణీయంగా, ఆచరణీయంగా ఉంటూ ఉంటాయి.
తిరుమల నుంచి లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు సతీ సమేతంగా తిరుమల చేరుకున్నారు ఏపీ CM Chandrababu. పట్టు వస్త్రాలను శాస్త్రోక్తంగా స్వామివారికి సమర్పించేందుకు లోపలికి వెళుతోన్న దృశ్యాలను చూస్తున్నాము. ఈ సాయంత్రం అరౌండ్ 6 o'clock టైంలో మీన లగ్నంలో శాస్త్రోక్తంగా ధ్వజారోహణం నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు ఆ ధ్వజారోహణంతోనే అంకురార్పణ జరిగింది. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారి సమక్షంలో వేదగానాల మధ్య అర్చక స్వాములు బంగారు ధ్వజస్తంభంపై
శ్రీవారికి పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమంలో బేడి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నుంచి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు దంపతీయుతంగా ఆలయంలోకి ప్రవేశించి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించే కార్యక్రమాన్ని మనమందరం వీక్షిస్తూ ఉన్నాము.
గరుడ ధ్వజాన్ని ఎగరేశారు. ఇప్పుడు